ఎన్నో ఏళ్ల కల నెరవేరబోతోంది. భద్రాద్రి రామయ్య చెంతలో రైలు కూత మోగనుంది. ఒడిశాలోని మల్కన్గిరి భద్రాచలం రైల్వే లైన్కు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. దేశం నలుమూలల నుంచి భద్రాద్రికి కనెక్టివిటీ ఉంటుందని స్థానికులు అంటున్నారు. భద్రాద్రి వాసుల చిరకాల వాంఛ త్వరలో తీరనుంది. భద్రాచలం ప్రముఖ పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందేందుకు మార్గం సుగమమైంది. ఒడిశాలోని మల్కన్గిరి నుంచి భద్రాద్రి వరకు రైలు మార్గానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. ఈ రైలు మార్గం ద్వారా భద్రాద్రికి దేశం మొత్తంతో కనెక్టివిటీ లభిస్తుంది. దీంతో భద్రాద్రి రామయ్యను దర్శించుకునే భక్తుల సంఖ్య పెరిగి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా నిర్మించనున్న పదిహేను రైలు మార్గాల్లో భద్రాచలం మల్కన్గిరి రైల్ ఎంతో ప్రాధాన్యమైంది. ఇప్పటికే రైల్వే లైన్ కోసం అధికారులు సర్వే పూర్తి చేయగా తాజాగా ఈ రైలు మార్గం తెలంగాణ, ఏపీ, ఒడిశాను కలపనుందని రిపోర్ట్స్ వచ్చాయి. ఒడిశా రాష్ట్రంలోని మల్కన్గిరి నుంచి ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న చింతూరు మీదుగా భద్రాచలం వరకు కొత్త రైల్వే లైన్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈస్ట్ కోస్ట్ రైల్వే ఆధ్వర్యంలో ఈ లైన్ నిర్మాణం జరగనుంది. నూతన రైల్వే లైన్ పొడవు నూట ఎనభై ఆరు కిలోమీటర్లుండగా అంచనా వ్యయం మూడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లుగా ప్రణాళికలు సిద్ధం చేశారు అధికారులు. అయితే పూర్తిగా అటవీ ప్రాంతంలో ఉండే ఈ రైల్వే లైన్ నిర్మాణం కోసం రెండు వందల పదమూడు వంతెనలు నిర్మించాల్సి ఉంటుంది. అందులో నలభై ఎనిమిది భారీ వంతెనలు కూడా ఉన్నాయి. కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర తెలపడంతో మరికొన్ని రోజుల్లో రైల్వే పనులు ప్రారంభం కాబోతున్నాయి. ప్రస్తుతం ఒడిశాలోని జైపూర్ నుంచి మల్కన్గిరి వరకు రైల్వే లైన్ పనులు జరుగుతున్నాయి. అక్కడి నుంచి భద్రాచలం వరకు కొత్తగా నిర్మించనున్న మార్గం వల్ల ఈ ప్రాంతానికి మరింత ప్రయోజనం కలగనుంది. కొత్త లైన్ ఒడిశాలోని మల్కన్గిరి, బదలి, కొవాసిగూడ, రాజన్గూడ, మహారాజ్పల్లి మీదుగా ఏపీలోకి ప్రవేశిస్తుంది. అక్కడి నుంచి కూనవరం, ఎటపాక మండలాల్లోని గ్రామాల మీదుగా కన్నాపురం, కుట్టుగుట్ట, పల్లు, నందిగామ, నెల్లిపాక మీదుగా భద్రాచలం వరకు ఉంటుంది. ఇక భద్రాచలానికి సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్ పాండురంగాపురం వరకు ఈ రైల్వే లైన్ నిర్మిస్తారు.
భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు రైల్వే లైను నిర్మించాలని చెప్పి నిర్ణయం తీసుకొని అనుమతి కూడా ఇచ్చింది. దానికి డబ్బులు కూడా కేటాయిస్తున్నామని కూడా ప్రకటించారు. ఇది మంచి విషయం అని చెప్పి మేము భావిస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో రవాణా సౌకర్యం పెరుగుతుంది. ఆ విధంగా ఆదివాసీలకి తర్వాత ఇతర ప్రజానీకానికి మంచి సౌకర్యం ఉంటుంది. అదే సందర్భంలో మన భద్రాచలం కూడా చాలా బిక్కు బిక్కుమంటా ఉన్నారు. మేము ఏదో దిక్కు లేక వేరు పడిపోయాము, తర్వాత గోదావరి ముంచుతుంది, వెనకబడిపోతున్నామనే ఒక భయం కూడా ఉంది. ఇలాంటి భయాల్ని పోగొట్టడానికి ఈ ప్రాంత అభివృద్ధికి కూడా ఇది తోడ్పడుతుందని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం.
నుంచి భద్రాచలం వరకు రైల్వే లైను వేయాలని చెప్పేసి పాండురంగాచారి గారు మేము అందరం కలిసి జేఏసీగా ఏర్పడి అనేక ఉద్యమాలు చేశాము, దీక్షలు చేశాము, పాదయాత్రలు చేశాము. వీటన్నిటి ఫలితంగా ఇవాళ ఈ రైల్వే లైను శాంక్షన్ చేశామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అభినందనీయం. ఎందుకంటే ఈ పోరాటాల ఫలితంగానే ఈ రైల్వే లైన్ అనేది వచ్చిందనేది నేను అనుకుంటున్నాను.
మణుగూరు రామగుండం రైల్వే లైన్కు మల్కన్గిరి భద్రాచలం మార్గాన్ని కలపబోతున్నారు. దీంతో కాజీపేట, డోర్నకల్, కొత్తగూడెం, పాండురంగాపురం, మణుగూరు వరకు ఉన్న రైల్వే లైన్లు మల్కన్గిరి భద్రాచలం పాండురంగాపురం లైన్లో కలుస్తుంది. దీనివలన ఒడిశా నుంచి హైదరాబాద్, రామగుండం, నాగ్పూర్ మీదుగా ఢిల్లీకి వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఈ లైన్తో ఛత్తీస్గఢ్, బీహార్, జార్ఖండ్ రైల్వే లైన్లకు సైతం అనుసంధానం లభించనుంది.
రైల్వే లైన్ సంబంధించిన దాంట్లో భూసేకరణ సంబంధించిన దాంట్లో కూడా ప్రజలకి నష్టపరిహారం కూడా ఇవ్వాల్సి వస్తుంది. దాంతోపాటు రెండో దక్షిణ అయోధ్యగా పేర్కొన్నటువంటి భద్రాచలం సంబంధించిన దానికి పూర్వవైభవం రావాలని చెప్పేసి కూడా ఈ రైల్వే ద్వారా సంబంధించినటువంటి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చి దర్శనం చేసుకోవడానికి కానీ, అట్లాగే సంబంధించిన భక్తులు పెరగడానికి కానీ, భద్రాచలం అభివృద్ధికి వ్యాపార వర్గానికి అభివృద్ధి పెరగడానికి కోసం ఇది ఒక దోహదపడుతుందని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ దీనికి పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అభివృద్ధి కలిగేటట్టు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని చెప్పేసి.
భద్రాచలంకు రైలు మార్గం కోసం ప్రజలు చాలా ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం భక్తులు భద్రాద్రి రామయ్యను దర్శించుకోవటానికి రైలు మార్గంలో రావాలి అంటే నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోని కొత్తగూడెం వరకు, నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖమ్మం వరకు రైలు మార్గంలోనే వస్తున్నారు. ఇక అక్కడి నుంచి రోడ్డు మార్గంలో భద్రాద్రి చేరుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మల్కాన్గిరి టు భద్రాచలం రైలు మార్గం నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో భద్రాద్రి వాసులతో పాటుగా దేశవ్యాప్తంగా ఉన్న శ్రీరామ భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఒరిస్సాలో ఉన్నటువంటి మల్కన్గిరి నుంచి మొదటగా ఏపీలోకి ఎంటర్ అవుతుంది. ఆ తర్వాత భద్రాచలం వరకు కూడా, రంగాపురం వరకు కూడా రైల్వే స్టేషన్కి అది లింకప్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని తర్వాత రంగాపురం నుంచి ఇటు మణుగూరు రైల్వే స్టేషన్కి లింకప్ కలిపినట్టయితే పూర్తి స్థాయిలో రవాణాకి సంబంధించి అన్ని రకాల సదుపాయాలు కలిపి కనిపించే అవకాశం అయితే ఉంటుంది. దీని మీద కూడా సర్వత్రా కూడా ఆనందం వ్యక్తమవుతుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న రైల్వే లైన్కి సంబంధించి దేశవ్యాప్తంగా వెళ్లేందుకు ట్రైన్ సదుపాయం అయితే కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అందరూ కూడా ఆనందపడుతున్న పరిస్థితి ప్రస్తుతం జిల్లాలో కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి ఏమైనా గణేష్ కిరణ్, భద్రాచలం.